హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి చూస్తున్నారా, ఈ చెట్టును గుర్తుపట్టారా? ఇదేం చెట్టు? ప్రతి ఒక్కరింట్లో ఈ చెట్టు ఉంటుంది. బ్లూ కలర్లో పూస్తాయి పువ్వులు. ఇది శంకు పుష్పం అంటారు ఫ్రెండ్స్. ఇది శంకరునికి చాలా ప్రీతికరమైన పువ్వు. ఈ చెట్టు పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి ఐశ్వర్యం కలుగుతుంది. అందుకే ఈ చెట్టు ప్రతి ఒక్కరూ పెట్టుకుంటారు. దీనివల్ల లాభాలున్నాయి ఫ్రెండ్స్. ఈ పువ్వుతో ఒక కషాయం చేసుకుంటే దానివల్ల బీపీ, షుగర్, జలుబు, దగ్గు ఏ రోగాలున్నా నయమైపోతాయి. ఇప్పుడు నేను ఈ పూలతో కషాయం చేస్తున్నాను చూడండి. ఈ పువ్వులు తీసుకొని కొన్ని కొన్ని వాటర్ తీసుకోవాలి. ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాన్ని కొంచెం సేపు వేడి చేయాలి. అది కొంచెం గరం అయిన తర్వాత అప్పుడు అందులో ఆ పువ్వుల్ని మరిగించాలి. కొంచెం వేడి చేస్తేనే ఆ పువ్వులు అందులో మంచిగా కలర్కి వస్తాయి. ఆ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ఆ నీటిని ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. అలా కలర్ వస్తుంది. బ్లూ కలర్ పువ్వులు కాబట్టి ఇలా కలర్ వస్తుంది. ఇది చాలా మంచిది, అన్ని రోగాలకు నివారణ. నేనైతే ఎప్పుడైనా ఈ పువ్వులు కనిపించినప్పుడు ఇలా చేసుకొని తాగుతాను. మీరు కూడా ఇలా చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిది. బరువు తగ్గుతారు, బరువు ఉన్న వాళ్ళు బరువు తగ్గుతారు. ఇలా కషాయం చేసుకోవాలి, వాటర్ తీసుకోవాలి. చూస్తున్నారా? ఇలా తీసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ ముక్కను కొంచెం పిండుకోవాలి. ఇందులో ఒక 3-4 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం కొంచెం చల్లారిన తర్వాత తాగాలి. చాలా మంచిది, హెల్త్గా ఉంటారు, హెల్త్ఫుల్. ఇది చాలా మంచిది హెల్త్కు. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇలా మీరు చేస్తారనుకుంటాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.